ఎప్పుడు వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తానన్నా, పెద్ద పని అయితే ఏం లేదు. అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే.
సరే మంచిగా పోయిరా.
అవురా బాల్జీగా, నిన్న పొద్దుంతా కనిపించలేదు, ఏడికి పోయినావు?
నిన్నేరు అడిగేది, సప్పుడు చేస్తలేవేంది? ఏమిరో ముఖం గట్ల పెట్టినావు, గుద్దలా కట్టిరి కింద. మరేందో చెప్పరా.
ఏం లేరా, రాత్రి తాగొచ్చినా చెప్పి నా పిల్లం దమ్దమ్ చేసింది.
మళ్ళా దాకొచ్చినావా? అవులగనవారా నువ్వు?
బంద్ చేసి నా ఐదులేదురా. రాత్రి అయితే సార్ లాలి వ్యక్తి ఉంటుంది. మందు ఎట్లా మాలా నాకు అర్థమవుతలేదు. పిచ్చి తెంగుతుందిరా.
అరే నువ్వు ఊకుకే ఆగమాగం చేయకు. ఇక చూడు, మందు మానేకి రెండు దారులున్నాయి. ఒకటి, నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి. రెండోది, నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు. అర్థమవుతుందా? అంతే.
రేయ్, నీ అంతలు నువ్వు బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి, ఒక దినమంతా నాతో ఉండు, ఖాళీ లేకుండా పని చేద్దాం. నీకు తాగాలనిపిస్తుంది చూద్దాం.
గిది బాగుంది కదన్నా. అరే బస్ వచ్చినట్టుందిరా.
సరే మరి జాగ్రత్త పోయిరా.
దేవుడు చెప్పేటోడే.
బండి తీను బాడే, ఎప్పుడు చూడు తాగుడే.
అరే నీ ఇంట్లో పెళ్ళం ఈడ నువ్వు.
అన్నా చాయ్.
ఊర్లో ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుంది? ఆదిరా హీరోయిన్ వచ్చింది.
మేడం ఏడకి పోవాలి మేడం? ఆటో
మీరు పదండమ్మా.
గాన్ బండి ఎక్కుతుంది ఏందిరా?
సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ నీకెట్లా తెలుసురా?
అవు, పోయినసారి అలా దోస్తులతోనొచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో తలించేసిండు, గీడేమో ఊర్లో ముండల మొగుడేండు.
ఆ.
కొమరే గిరాకొచ్చిందా?
ఈడబ్బా.
వస్తా. ఏడికి పోవాలరా? రే నిన్నే ఏడికి పోవాలి?
High school road.
దా.
గురిగిరా.
నంచుకేమన్నా కావాలనా?
ఏమొత్తి ఏమొత్తి జల్దీ.
ఏ కొత్త రావా, ఆగు పట్.
ఇంకొకటి.
రే బబ్లు,
అన్నా వస్తున్నా. ఏందన్నా వానలు వచ్చినావు? ఏం కావాలి?
గురిగొట్టుకురావటి.
పట్టుకొస్తాను ఉండు.
నీ అబ్బా నన్నే గుద్దుతారా సాలే?
అయ్యా
ఏ ఆగు, కూసోడా.
ఎవడ్రా?
కొమరిగాడు వచ్చిండయ్యా.
దొరా,
ఏమ్రా కొమ్రి, ఆడి ముండొస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రా?
తప్పైపోయింది దొరా, నీ కాలు మొక్తా, గాన్ని ఇడిచిపెట్టు, గాన్ని ఇడిచిపెట్టు.
కానీ పట్టుకొచ్చింది ఇడవనీకే కాదు, నరకనీకే. అయినా ఎంత బలిస్తే మావన్ మీద చేస్తాడ్రా? మేము ఇసిరేసిన పైసలు ఎత్తే నా కొడుకులు. మీ ఓడెంత, మీ వన్ బతికెంత, వాని బతుకులో నాకు చెప్పు.
దొరా, నీ కాలు మొక్త దొరా, గన్నేం చేయకు. నీ ఉప్పు తిని బతికేటోళ్ళం. ఈ ఒక్కసారి జర మాఫ్ చేయు. నువ్వు నువ్వేం చెప్తే గది చేస్తాం దొరా.
ఏమున్నావే, నీ మొగుడు నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన.
వద్దయ్యా.
కానీ నేను చూస్తుంటే పని చేయబుద్ధి అయితలే, ఇంకేదో చేయబుద్ధి అవుతుంది. నీ ముఖం చూసి ఈసారి గాన్ని ఇడిచిపెడుతున్నా. తోలుకోవు. నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది, జర సాఫ్ చేసిపో. అంత ఎతకాల్సిన పనులే. చీర చెంగుతో సాఫ్ చేయి. రాయ్, మళ్ళోసారి నా మనుషుల మీద చేయేసిండ్రు అనుకో, మీ పిల్లలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటా. దెంగేండి.
అయ్యా.
ఇలా బతుకుల్లా మన్నువాడా, గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని. అయినా ఏం చేసిండని?
ఎన్నిసార్లు మొత్తుకున్నా నా మాటిన్లే. ఇరవై నాలుగు గంటలు మందు మందు అని చేస్తాడు. ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసిండు.
నువ్వు ఊకోవే,
అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి గట్టబెట్టిండు నాకు. ఛీ!
ఈడకే బాధపడుతుండు, నువ్వు ఇంకా బాధ పెట్టకు.
తట్టుకో. అయినా గిదంతా చూస్తూ నువ్వు ఎట్లూకున్నా బావా?
మన బతుకులింతే, బతిమాలుకునుడు తప్ప గసంటి కొడుకుల్ని ఏం చేయలేం. గిన్ని మందు మానరా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు. ఈడే నా మాటిన్లే, కసంటి గలీజ్గా నా మాట ఎట్లుంటాడు? కళ్ళ ముందే ఆడాల చీరలు ఆగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది. నా బతుకు.
అయినా గాననేం ప్రయోజనం, తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది. రేపు పొద్దునాడు పక్కల
రామ్లా, ఇదంతా నా వల్లనే అయింది. ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి ఉంటే ఇంత జరిగేదే కాదు. రామ్లా, ఇటు చూడు, ఈ ఏళ్ళ సంధి నేను మందు మానేస్తున్నా. మళ్ళా ముట్ట ఆనుకోసం ఈయనకోసం కాదే, మన కోసం మానేస్తా. నన్ను నమ్మవే రామ్లా.
ఊకో అయ్యా, అయినా ఇంతగానం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు? ఆగు, తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా.
వదినా ఏంది అలా భోజనం లేడేనా?
ఆ జంగా, నువ్వు కూడా రా తిందు.
రే ఏమైంది బల్జా, ఏమైంది? దెబ్బలేంది? నిన్నే అడిగేది. అరే దిక్కులు చూస్తావేంద్రా?
గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడిండు జంగా.
ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంతగానం దాక్తాయా? ఏం రో తాగి నడిపినావా?
అగో చిన్న తప్పైంది, గప్పుడే పోలీసు వాళ్ళ లెక్క మాట్లాడుతుండు.
పోలీసోడు లెక్క కాదు వదినా, పోలీసే చెప్తుండు.
ఏంది ఏమో అన్నావు?
ఆ వదినా
జాబ్ వచ్చిందా?
పోస్టింగ్ కూడా పడ్డదన్నా మనూర్లోనే. వదినా నీకే తెచ్చినా తీసుకో.
నాకా? నాకెందుకు తెచ్చినావు జంగా? డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా.
అమ్మకు మించి ఖర్చుంటుందా వదినా?
ఏంది బావా గమ్మునున్నావు?
ఇవాళ ప్రాణం చూస్తుంది, నేను పండుకుంటా.
గట్లనే బావా.
పోరా.
నువ్వు తీసుకోపోనా సైకిలు?
ఏ బల్జిగడస్తాడు పట్.
అరే ఎందుకన్నా నేను వస్తా కదా.
పోరా పో పో.
వస్తానా?
ఏయ్ ఇట్రా పోయిరా, పోతా పైలంగుండు.
రైట్ అన్నా. Police station. మామా ఇగో
ఏం రాజంగా కొట్టినావు, కిరాకున్నావు
గీ డ్రెస్లో మస్తు కొడుతున్నవే. ఇయ్యలే ఫస్ట్ డే.
తెలుసులేరా. సైన్ పెట్టు. అరే పోలీస్ కొలువు రాగానే సంబరం కాదు, జర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లినాలే, ఆడకెదురు చెప్పరాదు. అవురాజంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవులే, ఏం చేద్దామని?
పోలీసుడి పవర్ ఎందుకు చూపిస్తా.
ఆహా,
ఎవడైనా తప్పు చేసిందనుకో శిక్ష పడేలా చేస్తా.
ఓ
ఆడు ఎవడైనా సరే లాకందరూ ఈక్వల్ అన్నట్టు.
ఓహో,
నాకు చిన్న కోరిక ఉంది మామ, ఏదైనా సాల్వ్ కాని కేసుని
ఏందది? ఇన్వెస్టిగేషనా?
ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి.
అగో సార్ పిలుస్తున్నారు, పోయి కలు.
పోయేస్తా.
పో పో.
అరే సరే సరే, నేను ఒకరిని పంపిస్తున్నా, అంతా గాడే చూసుకుంటాలే.
ఫస్ట్ డేనే మస్తు కేసు. Good morning sir.
కొత్తగా జాయిన్ అయ్యావా?
అవు సార్.
ఈ లిస్ట్లో ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా.